హలో నమస్తే మీరు బిజినెస్ చేయాలనుకుంటున్నారా ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నారా సో బిజినెస్ చేస్తున్న వారికి చేయాలనుకున్న వాళ్ళకి ఒక శుభవార్త ఇప్పుడైతే సూరత్ షాపు ఇప్పుడైతే గుంటూరులోనే ప్రారంభం అయిపోయింది సో ఇప్పుడైతే మీరు బట్టల వ్యాపారం చేయాలంటే శారీస్ కావాలంటే సూరత్ దాకా వెళ్ళవలసిన అవసరమే లేదు సో ఒకవేళ మీరు సూరత్ వెళ్ళినా నాలుగైదు రోజులు తిరగాల అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి కొనాలా టైం వేస్ట్ మనీ అంతకన్నా వేస్ట్ సో అనేక రకాల కంపెనీలు అనేక రకాల మోడల్స్ అన్ని తీసుకొచ్చి మీకైతే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉన్న సూరత్ వాళ్ళ షాప్కి అయితే మీరు వచ్చేసేయండి ఇక్కడ కొన్ని వందల వేల రకాల మీకోసం అయితే రెడీగా ఉన్నాయి సో ఈ రోజు మీకు ఒక అప్డేట్ ఇస్తున్నాను చూడండి సో కుబేరా పట్టు కలెక్షన్ చూడండి చాలా హెవీగా వస్తుంది మెటీరియల్ వచ్చేసరికి మంచి లైట్ వెయిట్ లో ఉంటుంది ఫుల్ హెవీ డిమాండ్ తో నడుస్తుంది ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ఈ రోజు offer price four seventy nine rupees మాత్రమే సో మీరు సూరత్ వెళ్ళినా దొరకని ఒక మంచి మంచి ప్రైసెస్ తో ఐటమ్స్ తో మీకైతే రెడీగా ఉంది మన స్టోర్ వచ్చేసి తప్పకుండా విజిట్ చేయండి మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే సో అంతేకాకుండా రకరకాల క్యాటలాగ్స్ డైలీ వేర్ శారీస్ పట్టు saris fancy saris tops leggings jeans jeggings so ప్రతి ఐటమ్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది బిజినెస్ చేసే వాళ్ళ కోసం ఇప్పుడైతే మీకు చాలా అందుబాటులోకి వచ్చేసాము జస్ట్ ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్నాను నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే సో అంతేకాకుండా టాప్స్ కావాలా నైన్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి అట్లాగే శారీస్ కూడా కావాలా తొంభై తొమ్మిది రూపాయల నుంచి శారీస్ కూడా మన దగ్గర స్టార్ట్ అయిపోతాయి సో ఈ ఐటమ్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కి చక్కగా ఆర్డర్ పెట్టుకోండి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం అలాగే డిస్క్రిప్షన్ లో గ్రూప్ లింక్ ఇస్తాం మన సూరత్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి డైలీ అప్డేట్ అయితే చూడండి అనేక రకాల ఐటమ్స్ తో మీకైతే welcome అవుతుంది తప్పకుండా బిజినెస్ చేసే వాళ్ళైతే స్టోర్ విజిట్ చేయండి.